ఓం శ్రీ మాత్రే నమః. Sri BalaTripura Mahankali Dhyana Mandiram సభ్యులకు మరియు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, ఇక్కడికి వచ్చే భక్తులకు మరియు ఇక్కడికి రాని వారు మా ఛానల్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ముఖ్యముగా తెలియజేయ విషయం ఏంటంటే, ఈ మధ్య షుగర్ వల్ల నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఎన్నో మందులు వాడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ షుగర్ వల్ల ఏమాత్రం చిన్న దెబ్బ తగిలినా, చిన్నగా ఏదో చిన్నగా తగిలినా పెద్ద గాయంగా మారి దాన్ని హాస్పిటల్కి వెళ్తే దాన్ని కాలుకు తగిలినా ఆ పుండును మానని ఎడల కాలు తీసేయడం జరుగుతుంది. కానీ చేయికి తగిలిన చేయి తీసేయడం జరుగుతుంది. ఇలాంటి వారికి చిన్న చిట్కతో ఎంతో మార్గాన్ని వెతుక్కొని మీరు మొదటి దశలో గ్రహించి కొన్ని రకాల మందులు మీకు మీరుగా కొన్ని మూలికలు తీసుకొని ఇది వాడినచో ఈ గాయం వారం రోజుల లోపల మానిపోతుంది. ముఖ్యంగా ఈ కనిపిస్తున్నది మా అమ్మగారికి కూడా షుగర్ వల్ల చిన్న గాయం ఏర్పడి అది పెద్దగా మారిన తర్వాత దాన్ని ఎలా తగ్గించుకోవాలనే ఆలోచనతో మేము మా పరిసర ప్రాంతాల్లో దొరికే కొన్ని మూలికలతో ఇది వారం రోజుల్లో తగ్గించడం జరుగుతుంది. మీరు గిట గమనించి మీకు మొదటి దశలో ఇలాంటి గాయం ఏర్పడినా కొన్ని నేను మూలికలను తెలియజేయడం జరుగుతుంది. ఆ మూలికలను తీసుకొని నేను చెప్పిన విధంగా వారం రోజులు లేదా 15 రోజులు గాయాన్ని బట్టి మానిపోతుంది కనుక మీరు హాస్పిటల్ వెళ్లకుండా మీ పరిసర ప్రాంతాల్లో దొరికే మూలికలతో ఈ వైద్యం చేసుకోవడానికి వీలుగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో నేల ఉసిరి, అడవి చామంతి, తులసి, అడవి తులసి ఆకులను సేకరించాలి. ఈ గాయాన్ని బట్టి ఆ గాయకి ఎంత సరిపోతుందో ఆ మోతాదులో దీని ఆకులను సేకరించి దాన్ని ముద్దగా నూరి అందులో పసుపు వేయాలి. ఆ పసుపు వేసిన ముద్దను ఆ గాయంపై పిండిన రసం వస్తుంది. ఆ రసాన్ని ముందు వేయాలి. వేసి దాని కొద్ది తర్వాత ఆ గాయానికి ఆ రసం వేసిన తర్వాత గాయం పెద్దగా ఉన్న ఎడల ఆ ముద్దను ఆ గాయానికి తిరిగి అలాగే ఉంచి ఒక గుడ్డతో కట్టులా కట్టాలి. ఇలా చేసిన ఎడల వారం రోజుల లోపల ఈ గాయం పూర్తిగా మానిపోతుంది. ఎందుకంటే మా పరిసర ప్రాంతాల్లో ఈ మూలికలు ఉన్నాయి కనుక మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఎన్నో రకాల మూలికలను తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. మా ధ్యాన కేంద్రంలో ఎన్నో రకాలైన మూలికలు ఉన్నాయి. ఆరోగ్య ప్రకారంగా లేని వారి గురించి ఇక్కడ రకరకాలైన మూలికలు ఉన్నాయి కనుక ఇది ప్రతి ఒక్కరు గమనించి మీకు షుగర్ వల్ల ఏర్పడిన గాయానికి మొదటి దశలో ఈ 4 వస్తువులను సేకరించి మీరు ఈ చిట్కాను పాటించిన ఎడల పూర్తిగా ఆ గాయం హాస్పిటల్ వెళ్లకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ రాకుండా, ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ గాయము మానిపోతుంది కనుక ప్రతి ఒక్కరు ఇది గమనించి ఈ గాయాన్ని మాన్చిపోల్చుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం శ్రీ ధన్వంతరాయ నమః. సర్వే జన సుఖినో భవంతు.
ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులు ఇది గమనించాలి. ఇక్కడ మేమే స్వయంగా వైద్యం చేస్తూ మేమే వీడియోలు చేసుకోవడం జరుగుతుంది కనుక ఈ వీడియోలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అన్యథా భావించకుండా ఇది గమనించగలరు. ఎందుకంటే మనకు కావలసింది వైద్యం. మేము ఎలా తెలియజేస్తున్నాము, ఎలా వీడియో చేస్తున్నాము అనేది కాదు, మనకు వైద్యం జరుగుతుందా లేదా అనే నమ్మకం కావాలి. మీకు వైద్యం జరిగినైతేనే ఈ విషయాలను పూర్తిగా నమ్మండి, మా వీడియోలను పూర్తిగా చూడండి. లేని పక్షంలో మాకు ఏదైనా సందేహం ఉంటే మాకు ఫోన్ ద్వారా తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఓం శ్రీ మాత్రే నమః.